అర్జున్ రెడ్డి సినిమాతో సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకున్న డైరెక్టర్ సందీప్ వంగ అదే సినిమాని హిందీలో రీమేక్ చేసి బాలీవుడ్ లో కూడా అడుగుపెట్టారు. తాజాగా ఇప్పుడు రణబీర్ కపూర్ హీరోగా యానిమల్ అనే సినిమాతో బిజీగా ఉన్న సందీప్ త్వరలోనే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా ఒక సినిమా చేయబోతున్నారు. ఈ సినిమాకి స్పిరిట్ అనే ఆసక్తికరమైన టైటిల్ ని ఖరారు చేశారు దర్శక నిర్మాతలు. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ యానిమల్ సినిమా పూర్తవగానే ప్రభాస్ తో స్పిరిట్ సినిమాని పట్టాలెక్కిస్తానని క్లారిటీ ఇచ్చారు సందీప్. ఇక భవిష్యత్తులో అయినా ఫ్యామిలీ ఎంటర్టైనర్ వైపు వెళ్లే అవకాశం ఉందా అని అడగ సినిమా విడుదలయ్యేదాకా ఎదురు చూడాల్సిందే అని అన్నారు. ఇక అభిమానులు తనని ఎలా చూడాలి అనుకుంటున్నారో స్పిరిట్ సినిమాలో సందీప్ వంగ తనని అలానే చూపించనున్నారు అని ప్రభాస్ ఇప్పటికే ఒక ఇంటర్వ్యూలో చెప్పిన సంగతి తెలిసిందే. ఈ సినిమా ఎప్పుడెప్పుడు పట్టాలెక్కుతుందా అని అభిమానులు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా పోస్టర్లో కనిపించిన మూడు స్టార్లని చూసి ప్రభాస్ ఈ సినిమాలో ఒక పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నారు అని వార్తలు మొదలయ్యాయి. సందీప్ వంగ తన సొంత ప్రొడక్షన్ బ్యానర్తో యువి క్రియేషన్స్ మరియు టీ సిరీస్ వారితో సంయుక్తంగా ఈ సినిమాని నిర్మిస్తున్నారు.